ఎస్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా ఆషాడం సేల్ ఎగ్జిబిషన్ జూలై 19న అట్టహాసంగా ప్రారంభమైంది. ముఖ్య అతిథులుగా ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, కమల సుధీర్ రెడ్డి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ముగ్గురు స్ఫూర్తిదాయక మహిళలు సబితా, స్వప్న, శ్రీలతలు కలిసి S3 ఈవెంట్స్ పేరుతో నిర్వహించారు. ఎగ్జిబిషన్లో ప్రత్యేక ఆకర్షణలు: pop up saris, trendy jewellery, multi brand shopping stalls, అద్భుతమైన ధరలు, నాణ్యత గల ఉత్పత్తులు. పరిసర ప్రాంత ప్రజలు తప్పక సందర్శించండి. ఇది ఒక్క షాపింగ్ మాత్రమే కాదు, ఒక పండుగలా అనుభూతి. ప్రత్యేక హాజరు: వేమిరెడ్డి నరసింహారెడ్డి, జక్కిడి రఘువీరారెడ్డి ఇతరులు. మెగా ఆషాడం సేల్ ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభోత్సవం. అబ్దుల్లాపూర్ మెట్టు జూలై 19 (ప్రజా జ్యోతి) మెగా ఆషాడం సేల్ ఎగ్జిబిషన్ S3 ఈవెంట్స్ రాక్ టౌన్ కాలనీలోని SVL arena కన్వెన్షన్లో శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎల్బీనగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, దేవిరెడ్డి కమల సుధీర్ రెడ్డి విచ్చేసి జ్యోతి ప్రజ్వలన గావించి ఘనంగా ప్రారంభించారు. సబితా, స్వప్న, శ్రీలత అనే ముగ్గురు మహిళా మణులు కలిసి S3 event పేరుతో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాణ్యతతో కూడిన popup saris, jewellery items, saris తమ వద్ద సరసమైన ధరలకే లభిస్తాయని వారన్నారు. ఈ అవకాశాన్ని పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వేంరెడ్డి నరసింహారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ యువనేత జక్కిడి రఘువీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను రెడ్డి ఉమెన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ముక్కల పద్మారెడ్డిని. ఈరోజు arena convention, SVL arena convention rock hills కాలనీలో S3 fashions వారు నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ముగ్గురు మహిళలు కలిసి S3 fashions, yes అంటే S3 అంటే 3 ఎస్లు, అంటే ఒకటి శ్రీలతారెడ్డి, సబితారెడ్డి, స్వప్నారెడ్డి, ఇలా 3 ఎస్లు ముగ్గురు మగవాళ్ళు కలిపి ఎగ్జిబిషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎస్ అంటేనే సక్సెస్కి అర్థం కాబట్టి ఖచ్చితంగా ఇది సక్సెస్ అయి తీరుతుంది. చాలామంది ఇప్పటికే ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ టైం 12 అవుతుంది. ఈ టైంకి చాలామంది వచ్చిపోయారు. ఇక్కడికి గెస్ట్గా సబితా ఇంద్రారెడ్డి గారు, తర్వాత సుధీర్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కూడా విచ్చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈసారి మన మెగా ఆషాఢం ఎక్స్పోకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శ్రీ
ఇదొక ఎందుకంటే ఎక్కడికో ఎక్కడికో మనం ఇంత గతంలో చూసుకుంటే షాపింగ్కి వెళ్ళాలంటే ఎక్కడెక్కడో దూరం దూరం వెళ్ళే వాళ్ళం.
కమలా సుధీర్ రెడ్డి గారికి మరియు నల్గొండ ఎంపీ డాక్టర్ శ్రీ వేమిరెడ్డి నరసింహారెడ్డి గారికి హృదయపూర్వక స్వాగతిస్తున్నాము.
ఇప్పుడు ఈ ట్రాఫిక్లో కూడా కష్టం కూడా అవుతుంది. అందుకే ఒకే దగ్గర ఏ ఏరియాకి సంబంధించి ఆ ఏరియాలో ఎగ్జిబిషన్ పెట్టడం వల్ల చాలామందికి ఈజీగా ఉంటుంది.
మీరు రావడం ఈ కార్యక్రమానికి మరింత గౌరవాన్ని తీసుకువచ్చింది. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
వాళ్ళకి ఏదైనా యూజ్ అయింది, అవసరమైంది తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
అలాగే ఇక్కడ ఉన్న వెండర్స్కి మరియు వాళ్ళ బిజినెస్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన కస్టమర్స్కి నా హృదయపూర్వక వందనాలు.
ఇది ఒక మంచి విషయము. ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఇంకా చాలా చాలా ముందు ముందు చాలా డెవలప్ అవ్వాలని, ఇంకా చాలా చాలా ఎడిషన్స్ స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళకి S3 వారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉన్నాను. Thank you.